హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన వామాకుతో పకోడీ అయితే చూపించబోతున్నాను. మనం వామాకుతో బజ్జీ, వామచారు, వామాకుతో పచ్చడి ఇవన్నీ చూసే ఉంటాం కదా. అలాగే వామాకుతో పకోడీ కూడా వేసుకోవచ్చు. ఎలాగో ఇప్పుడు చూపించేస్తాను, వచ్చేయండి. కొన్ని వామాకులు తీసుకోండి, ఒక పది పదిహేను వరకు తీసుకున్న తర్వాత మందంగా ఉన్నాయి తీసుకోండి, పకోడీకి చాలా బాగుంటాయి. అంటే లేతవి కాకుండా కొంచెం పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి కదా, అవి తీసుకోండి. అవన్నీ శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఒక చిటికెడు వాము నలుపుకొని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, మనం తక్కువ ఆకులే తీసుకున్నాం కాబట్టి చూసుకుని యాడ్ చేసుకోండి. ఒక చిటికెడు బేకింగ్ సోడా, ఒక హాఫ్ కప్ వరకు శనగపిండి. ఇదే కొలతలతో మీరు ఎక్కువ వామాకులతో అయినా చేసుకోవచ్చు. నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ కప్ వరకే శనగపిండి యాడ్ చేశాను. ఇవన్నీ కలిసేలాగా లైట్గా నలుపుకుంటూ కట్ కలుపుకోవాలి. మరీ ఎక్కువ నలుపుకోవద్దండి, ముక్కలు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. సో ఇలా పై పైన కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మొత్తం పిండినంతా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకండి, కొంచెం కొంచెంగా వేసుకోండి. మీకు బ్యాటర్ అనేది కొంచెం లూజ్గా అనిపిస్తే కనుక ఇంకొంచెం శనగపిండి కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని అవసరమైతే కొంచెం ఉప్పు కలుపుకోండి. కొంచెం ఆయిల్ కూడా హీట్ హీట్ చేసుకొని, మనం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాం కాబట్టి నేను కొంచెం ఆయిల్ హీట్ చేసుకుని చేసుకో ఆనియన్ పకోడీ అయితే ఎలా వేయించుకుంటామో సేమ్ అలానే ఇది కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఇది వింటర్ కాబట్టి జలుబులు దగ్గులు ఎక్కువ ఉంటూ ఉంటాయి కదా. సో మనకి డైరెక్ట్ ఇవి ఆకులు తినమంటే తినరు. ఇవి ఉప్పేసుకుని ఆకులు అలా తినేస్తే మనకి వెంటనే జలుబు దగ్గు అనేది తగ్గిపోతుందండి. సో పిల్లలు డైరెక్ట్ తినమంటే తినరు కాబట్టి ఇలా చేసి పెట్టండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మనకి హెల్త్ ఇష్యూస్ ఇవి చాలా ఎన్నో మూడు వందల రకాల జబ్బులకి వామాకు చాలా బాగా పనిచేస్తుందంటండి. బీపీ, షుగరు, థైరాయిడ్, పీసీఓడి, అలా జలుబు, దగ్గు చాలా ప్రాబ్లమ్స్కి ఈ వామాకు చాలా యూజ్ అవుతుందంట. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మనకి ఆనియన్ పకోడీ ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అలానే వామాకుతో పకోడీ వేసుకోవచ్చు. వామాకుతో బజ్జీలు కూడా చాలా బాగుంటాయి. పచ్చడి, చారు అలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. నా ఛానల్లో వామాకు పచ్చడి, వామాకు చారు అవి కూడా ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ట్రై చేయండి.
ఇలా మిగిలిన పిండితో కూడా కొంచెం కొంచెంగా వేసుకోండి. నేను మామూలుగా దీనిలో పొద్దున వడియాలు వేపాను కాబట్టి చిన్న బాండీలో పెట్టానండి. మీరు అయితే డైరెక్ట్ ఫస్ట్ పెట్టుకునే లెక్క అయితే పెద్ద బాండీ పెట్టుకొని చక్కగా ఫ్రీగా వేయించుకోండి. ఇలా ఇరుకిరుగ్గా కాకుండా చక్కగా వెడల్పాటు దానిలో పెట్టుకుని వేయించుకోండి. నాకు ఆల్రెడీ ఆయిల్ దీనిలో ఉందని చెప్పేసి నేను కొంచెం కొంచెంగా వేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్లా కానీ, మార్నింగ్ టిఫిన్లా కానీ, లేదా ఎవరైనా చుట్టాలు ఇలా వచ్చినప్పుడు వెరైటీగా కూడా చేసినట్టు ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.